హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో వితంతు పెన్షన్కి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, లైక్ గవర్నమెంట్ స్కీమ్ గురించి కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం మనకు వితంతు పెన్షన్ల పైన మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో వితంతు మహిళలకైతే. సో మొత్తానికి ఏంటంటే మనకు పెన్షన్లకు సంబంధించి ఇకపైన భర్త చనిపోయిన భార్యలకి కూడా పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించడం అయితే జరిగిందండి. దీనికోసం కొన్ని మార్గదర్శకాలను కూడా విడుదల చేయడం జరిగింది. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో ఆ విద్యార్థులకు ఆల్రెడీ మనకు ప్రతి నెల 1వ తేదీన అయితే పెన్షన్ మంజూరు చేయడంతో పాటు వాళ్ళ యొక్క అకౌంట్లలో పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తుంది కదా. అయితే మనకు ఏపీ ప్రభుత్వం ఈ పెన్షన్కు సంబంధించి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు స్పౌస్ కేటగిరీలో పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. గతంలో పెన్షన్ తీసుకుంటూ మరణించిన వారి భార్యలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆర్థిక సహాయం అందించనుందండి. అయితే మనకు దీనికి కొన్ని ఎలిజిబిలిటీస్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ మేరకు ప్రభుత్వం 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య మరణించిన వారి భార్యలకు స్పౌస్ పింఛన్ అనేది ప్రతి నెల 4000 రూపీస్ అయితే ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పుడు డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో జూన్ 12న రాష్ట్ర ప్రభుత్వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనకు ఎవరైతే వితంతు పెన్షన్స్ ఉన్నారో సో వాళ్ళకైతే మంజూరు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గత ప్రభుత్వం వితంతు పెన్షన్ల మంజూరును ఆపివేయడం అయితే జరిగింది. ఆ తర్వాత ఎన్నికలు రావడంతో అది మనకు అలాగే హోల్డ్లో అయితే పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించి ఎలాంటి పరిష్కారం అయితే అందించలేదండి. మళ్ళీ మనకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు మనకు ఎవరైతే వితంతు పెన్షన్స్ ఉన్నారో సో వాళ్ళకైతే పెన్షన్ అందించాలనే డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికే గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది ఎవరైతే ఉంటారో సో వాళ్లకు అర్హుల జాబితానైతే పంపించడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు అర్హులైన వారి నుంచి పత్రాలు స్వీకరించి సెర్ఫ్ వెబ్సైట్లో కూడా నమోదు చేయాలని అధికారులు అయితే ఆదేశించడం జరిగిందండి. ప్రభుత్వం నిబంధనల ప్రకారం ఎవరైతే పెన్షన్కు అర్హులైతే ఉన్నారో సో వాళ్ళందరికైతే ప్రతి నెల 4000 రూపీస్ అందించాలనేసి ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. సో ఈ క్రమంలోనే భాగంగా లాస్ట్ మంత్ 24న స్పౌస్ పెన్షన్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరణించిన వ్యక్తి వివరాలు, వాళ్ళ యొక్క సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో డెత్ సర్టిఫికేట్, భార్య వివరాలను ప్రతి ఒక్కటి సచివాలయం అందజేసి ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని సూచించడం అయితే జరిగిందండి. సో 2024 నవంబర్ నుంచి మరణించిన వారి భార్యలకు కూడా ఈ పెన్షన్ అయితే వర్తిస్తుంది. సో మొత్తానికైతే ఎవరైతే వితంతువులు ఉన్నారో సో వాళ్ళకి ఇది ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి.
అయితే కొన్ని అప్లికేషన్స్ని అయితే రిజెక్ట్ చేయడం జరిగిందండి. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని రీజన్స్ వల్ల కూడా ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో రిజెక్ట్ అవ్వడం అయితే జరిగిందండి. సో ఇవి చూసుకున్నట్లయితే ముందుగానే భార్య పెన్షన్ పొందడం కానివ్వండి, భార్య భర్తలు ఇద్దరు చనిపోవడం కానివ్వండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భార్య భర్తలు ఇద్దరు ఒకే చోట లేకపోవడం కానివ్వండి. సో ఇలా కొన్ని రీజన్స్ వల్ల మనకు ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో అవైతే రిజెక్ట్ చేయడం జరిగిందండి. అంతేకాకుండా ఎవరైతే మనకు ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండడం కానివ్వండి, లేకపోతే డెత్ సర్టిఫికేట్ అందించకపోవడం కానివ్వండి, మనుషులు అందుబాటులో లేకపోవడం కానివ్వండి, సో భార్య ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవడము, ఇట్లాంటి చాలా రీజన్స్ వల్ల ఏవైతే అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిజెక్ట్ చేయడం అయితే జరిగిందండి. అయితే ఏవైతే అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయో సో దానికి సంబంధించిన రీజన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వాటికి అటాచ్ చేయడం అయితే జరిగిందండి. ఏవైతే అప్లికేషన్స్ ఫామ్స్ ఉన్నాయో సో దానికి సంబంధించిన రీజన్ కూడా ఆ ఫామ్కి అయితే అటాచ్ చేయడం జరిగింది. సో దీనివల్ల ప్రతి ఒక్క లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది కదా, మన అప్లికేషన్ ఎందుకు రిజెక్ట్ అయింది అనేసి. అంతేకాకుండా ఎవరైతే భర్త చనిపోయిన భార్యలు ఉంటారో సో నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ ఇచ్చేలా కూడా ప్లాన్ చేస్తున్నారండి ఏపీ ప్రభుత్వం అయితే. So this is a information అండి. సో మొత్తానికైతే మనకు జూన్ మంత్ నుంచి వితంతు పెన్షన్లు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి 4000 రూపీస్ అయితే ప్రతి మంత్ రావడం అయితే జరుగుతుంది. సో మిగతా ఎవరైతే 50 ఇయర్స్కి పెన్షన్ కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, సో వీటికి సంబంధించి ఇంకా అఫీషియల్గా అప్డేట్ అయితే లేదండి. సో యాజ్ ఆఫ్ now చూసుకున్నట్లయితే వితంతు పెన్షన్లపై మాత్రమే ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందండి. సో ఇంకా వేరే పెన్షన్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా డెఫినెట్లీ నేను వీడియో అయితే చేసి పోస్ట్ చేస్తాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. సో that updates అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. బాయ్ అండి.